మ్యాజిక్ చేస్తాను అందరికీ నమస్కారాలు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ An honorable and respected former Vice President of India, Padma, Bhushan, Padma Vibhushan Sri Venkateshwaraji, members of Parliament Dr. dagpati Purandeshwaraji and also Sri Bharatji, and the author of this book, Rao Gar, and uh, very enthusiastic. Uh, Vishakapatnam citizens who have come for this program. My namaskaram to all of you. All. I feel extremely honored to have uh, been invited for this particular program. I think it's almost unusual for somebody who's been in active political life for a very long time to engage in a very academic activity, that is, to write a book write any book is one thing which he's already done about four or five of them <clears throat> but to write history is not easy, easy at all to write history requires a lot more rigor it requires a lot of intensive study i think it was aristotle who once said and uh, i'm not sure about the exact words but he said history actually it's about the unchanged దాంట్లో మార్పులు చేర్పులు ఏం లేవు నడిచాయి నడిచిపోయాయి ఆ నడిచిపోయిన విషయాన్ని గురించి రాయడం అనేది దట్ ఇస్ వై యూ ఆల్సో హ్యావ్ పీపుల్ హూ సే హిస్టరీ ఈజ్ నార్మలీ రిటన్ బై ద విక్టర్స్ గెలుపు ఎవరికి పొందారో ఎవరు గెలు గెలిచారో వాళ్ళ వల్ల రాయబడినది హిస్టరీ దాంట్లో మంచివి ఉంటాయి చెడు ఉంటుంది మంచి ఏంటి గెలిచిన వాళ్ళు రాసినప్పుడు వాళ్ళ తరపున జరిగిన మంచి అన్నిటినీ కూడా హిస్టరీలు రాస్తూ వస్తారు కానీ అన్చేంజ్డ్ అది హరిస్టాటిల్ అన్చేంజ్డ్ ఇట్ రిమైన్స్ దేర్ ఇట్ ఇస్ అన్చేంజ్డ్ నో బడీ కెన్ చేంజ్ ఇట్ వాట్ హ్యాపెండ్ హ్యాపండ్ బట్ దాన్ని రాస్తున్నవాడు గెలిచిన వాడైతే ఈ రైట్ సిట్ ఇన్ వన్ గ్లోరియస్ వే బట్ దర్ ఆర్ అదర్స్ వర్ నాట్ పార్ట్ ఆఫ్ ద విక్టోరియస్ వాళ్ళు వాళ్ళని డిఫరెంట్ లాంగ్వేజెస్లో వాళ్ళ డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్లో హిస్టరీని రాస్తారు దాన్ని తరతరాలుగా చెప్తారు సబ్ ఆల్టర్న్ హిస్టరీ అంటారు ఇంటర్ప్రిటేటివ్ డిఫరెన్స్ అంటారు సో హిస్టరీ బుక్ రాయడం అనేది చాలా కఠిన కఠినమైన ఎక్సర్సైజ్ ఇట్ కెనాట్ రిసీవ్ రెడీ ఎక్సెప్టెన్స్ బై ఎవ్రీబడి సో మెజారిటీ హిస్టరీ రాసేవాళ్ళు చాలా సంకోచించి రాస్తారు కొన్ని అంశాలు రాస్తారు అన్ని అంశాలు రాయరు కానీ అక్కడ కూర్చున్నప్పటికీ నాకు అనిపించింది ద టైటిల్ ఆఫ్ ద బుక్ ఇస్ ఇట్స్ అ గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ గ్లిమ్స్ అనేది ఎందుకు చెప్తున్నారంటే ఇంత ఉన్న హిస్టరీని వారు చెప్పినట్టు ఒక త్రీ హండ్రెడ్ ఆట్ పేజెస్లో కంటెంట్స్ చేసి రాసినప్పుడు ఇట్ బికమ్స్ ఓన్లీ పిక్చర్ స్మాల్ పిక్చర్ సో ఇట్స్ అ గ్లిమ్స్ కానీ వారు మాట్లాడుతున్నప్పుడే వారు ఎంత ఇన్వాల్వ్డ్ అయిపోయి టోటలీ దాంట్లో నిమగ్నం అయిపోయి ఎక్స్పాన్సివ్గా హిస్టరీని రాయతలుచుకొని దాంట్లో ఉన్న ఎస్సెన్స్ని మాత్రం త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అవుట్ పేజెస్లో రాశారు బట్ అవరు వారు మాట్లాడుతున్నప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది ఎంత ఇన్వాల్వ్డ్ హీ సో హిమ్ సెల్ఫ్ ఇన్ ఇట్ మంచిగా నానిపోయి నాని తేలి బయట వచ్చి రాశారు బుక్ అట్ ద సేమ్ టైం వారు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు వారు చెప్తున్నప్పుడు వారు క్యారెక్టర్ ట్రైట్స్ కూడా బయట వస్తున్నాయి హౌ సింపుల్ లూసడ్ ఇలా క్రిస్టల్ లైక్ స్పష్టంగా నాకు అర్థమైంది నేను రాస్తున్నాను అనే టైప్లో సో ఐ ఫైండ్ దిస్ అ వెరీ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ ఇన్ దట్ ఇండివిజువల్ హూ హ్యాడ్ అ వెరీ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ లాంగ్ స్టింట్ ఇన్ పాలిటిక్స్ విచ్ కన్సిస్ట్ ఆఫ్ సో మెనీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్ అందరూ వారి లాగా లేరు వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం దాంట్లో ఫైవ్ టర్మ్స్ ఎమ్మెల్యే టూ టర్మ్స్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ బై విచ్ టైమ్ వారు పర్సనాలిటీయే మారిపోయి ఉండాల్సింది కానీ మారలా హీ రిమైండ్ హిమ్ సెల్ఫ్ అండ్ యాజ్ అ రిజల్ట్ టుడే వెన్ హీ సిట్స్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ అ వెరీ డిమాండింగ్ ఎక్సర్సైజ్ హీస్ మేనేజ్ టు బ్రింగ్ అవుట్ ద బెస్ట్ అ గ్లిమ్స్ ఆఫ్ ద వరల్డ్ హిస్టరీ బట్ వారు మాట్లాడుతున్నప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు బట్ బికాస్ ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో ఐ ర్యాపిడ్లీ వెన్ త్రూ సమ్ సెక్షన్స్ విచ్ ఇంట్రెస్టెడ్ మీ అందుకే ఆ లైన్ దట్ హిస్టరీ ఈజ్ రిటన్ బై విక్టర్స్ గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా ఐ వాజ్ హ్యాపీ ఫార్మ్ వైస్ ప్రెసిడెంట్ వెంకయ్య నాయుడు గారు ఆ మాటని లేవెత్తారు మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల నేను పాపులర్గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను బట్ ఒక్కొక్క రీజన్లో వాళ్ళు వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాల్లో మంచి న్యాయంగా బాగా రాశారు సౌత్ హిస్టరీ ఆఫ్ సౌత్ ఇండియా రాసిన వాళ్ళు మంచి పుస్తకాలు రాశారు బట్ దట్ ఇస్ నాట్ వాట్ ఇస్ పాపులర్లీ అవైలబుల్ మన స్కూల్ పిల్లలకో కాలేజీలు హిస్టరీ చదువుతున్న వాళ్ళు స్పెషలైజ్డ్ హిస్టరీ సెంటర్ లెర్నింగ్స్ హిస్టరీ సెంటర్ ఫర్ హిస్టారికల్ స్టడీస్ అన్న అటువంటి సెంటర్స్లో టీచ్ చేసే హిస్టరీ హ్యాస్ బీన్ రిటర్న్ విత్ ద టెండెన్సీ ఆఫ్ దోస్ ఆర్ ఇదర్ విక్టర్స్ ఆర్ ఆర్ పార్టీ టు ద గ్రూప్ విచ్ ఇస్ విక్టోరియస్ అందువల్ల భారతదేశం ఒక చరిత్ర విల్ స్టిల్ హ్యావ్ టు బి రిటర్న్ నాట్ వన్స్ బట్ బై మెనీ స్కాలర్స్ మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం లేకపోతే మన ఏన్షియంటు మిథాలజీ అనే రాంగ్ పదంని వాడుతారు రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు వీ ఇట్ యాస్ హిస్టరీ మన కల్చరల్ ట్రీట్ ఏంటి ఇతిహాసం ఇట్ ఇస్ చెప్పడం ఇట్ ఇస్ చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి మహాభారతం చూసారా అంటే ఎస్ కురుక్షేత్ర వారని సంజయన్ కళ్ళుతోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది ఇక్కడ జరిగినదిని జరిగినట్టు చెప్పడం தாண்ட்ல மஞ்ச வை கொண்டு செடு வச்ச மனக்கு இஷ்டமனவி வாய் மனக்கு இஷ்டம் கானவி கூட வை பட் அது செப்படாக்கிட்ட அந்த ஆத்மவிஷ்வாசம் செல்ஃப் கான்ஃபிடென்ஸ் ஐ விட் இஸ் ஹாப்பிங் பிஃபோர் மீ விச் இஸ் குட் ஐ வி மீ வாட் இஸ் வாட் எவர் இஸ் ஹாப்பிங் விட பி அப் டு அர் லெக்கிங் அது செப்படும் ஹிஸ்டரீலா முக்கியம் அது செப்பே கல்ச்சர் மனது వీ డి నాట్ హైడ్ అన్ప్లెసెంట్ థింగ్స్ బట్ హైడింగ్ ఆర్ పెయింటింగ్ ఆర్ వైట్ వాషింగ్ అన్ప్లెసెంట్నెస్ అకార్డింగ్ టు సర్టన్ మారల్ వాల్యూస్ వెస్టర్న్ హిస్టరీలో చాలా జరిగినాయి వాల్యూ సిస్టమ్స్ కూడా చాలా చాలా మారాయి ఇండియాకు వచ్చినప్పటికీ ఫర్ ఎ లిబరల్ ఇండియన్ కల్చర్ விகோரி வாலியூ சிஸ்டம்ஸ் தோட்டி வச்சி இது இது மஞ்ச அது மஞ்சது காது அனுப்பே ரகங்க மனமீத இம்போஸ் செய்யபடினா உயிர் ஆ இம்ப்ஸ் செய்யபடினா மனசுல பெட்டுக்கி விஸ்டரீஸ் உங்க அபே மன ஸ்கூல் கூட இவ்வளவரே உனா அவன்னி பெட்டுக்கொண்டே இவ்வளோ வெஸ்டர்ன் வரல்டு படிக்குக்குலர் யுனைட் ஸ்டேட்ஸ் இது காது இல்ல உண்டாலும் அது கூட எக்ஸஸ் அது ఓకిసం అని అమెరికాలో జరిగినది ఏంటి దట్ పెయింటెడ్ హిస్టరీ ఈజ్ కమింగ్ మన ప్రాక్టీస్ సోషియో కల్చరల్ ప్రాక్టీస్ అన్నీ కూడా వేరే రకంగా కూడా ఉండాలి ఇన్క్లూజివ్గా ఉండాలి అని వాళ్ళు పెద్ద ఒక ఎఫర్ట్ చేసి ఓకిసం జరిగింది ఇవాళ ఆఫ్టర్ ట్రంప్ ఓకిసం కాదు అని చెప్పుకొని వేర్ దేవ్ గాన్ బ్యాక్ టు సంథింగ్ ఎల్స్ విచ్ వాస్ ప్రాబబ్లీ వాట్ వాస్ ఎర్లియర్ అందువల్ల హిస్టరీలో డిస్ట్రాషన్కి చాలా అటెంప్ట్స్ జరిగాయి అందువల్ల భారతదేశ హిస్టరీ కూడా ఇదర్ మనని మన మీద వచ్చి అటాక్ చేసి రూల్ చేసిన వాళ్ళు రాసిన హిస్టరీ డామినెంట్గా ఉండింది సో నేషనల్ ఎకనా ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఓపెన్ అప్ ద హిస్టరీ లెట్ ద రియాలిటీ లెట్ ద ట్రూత్ అబౌట్ ఇండియాస్ హిస్టరీ కమౌట్ ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవవలసిన పని ఉంది నేను అవన్నీ ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా కానీ అప్పేర్పట్ట ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు సో ఇట్ రిక్వైర్స్ అ లాట్ ఆఫ్ అకాడమిక్ రిగర్ నేను పురంధేశ్వరి గారిని అడిగాను హౌ డి యూ మేనేజ్ టు డూ దిస్ అని అంటే వారు కూడా అన్నారు సమయంలో టూ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ లేచి కూర్చొని హీల్ బీ రీడింగ్ ఆర్ రైటింగ్ నేరం కాలం అలా చూడకుండా హీ వాజ్ ఓన్లీ ప్రియ ఒక్క అండ్ హీస్ గివెన్ అస్ సమ్ ఒక పొక్కిషం అనమాట ట్రషర్ ట్రోవ్ దట్ ఈస్ గివెన్ బిఫోర్ అస్ and also because he's written it in telugu i think it's a big service to the development of Basha. and uh, to bring history in your own mother tongue is a very big effort i appreciate your great uh, service for uh, one giving history with your perspective and also to be able to uh, give it in mother tongue and it glimpse matram kadu గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ మాత్రం కాదు ఇట్ ఇస్ అన్ ఎన్సైక్లోపీడిక్ వ్యూ ఇన్ టు గ్లోబల్ హిస్టరీ పెనోరమిక్ ఇట్ లుక్స్ ఎట్ ఆల్ డైరెక్షన్స్ ఆల్ యాంగిల్స్ గ్రేట్ సర్వీస్ గ్రేట్ ఎఫర్ట్ ఐ అప్రిషియేట్ గ్రేట్ ఎఫర్ట్ అండ్ అఫ్ కోర్స్ వారే చెప్పేశారు అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్ల నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు ఆఫ్టర్ ట్రంప్ వరల్డ్ హిస్టరీ ఈజ్ డిఫరెంట్ ఐమ్ షూర్ అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి అండ్ దాని మీద కూడా చాలా డెవలప్మెంట్స్ గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది ఐ ఎమ్ ష్యూర్ హీల్ యాక్టివ్లీ ఎంగేజ్డ్ ఇన్ ఆల్ దాట్ అండ్ విత్ ఆల్ దిస్ సెడ్ ఆన్ అ వెరీ పర్సనల్ నోట్ ఐ డోంట్ వాంట్టు గెట్ ఇన్ టు మచ్ ఆఫ్ దాట్ వేర్ ఎవర్ ఇట్ ఇస్ వేర్ ఎవర్ సచ్ థింగ్స్ హ్యాపెన్ ఐ ఆల్వేస్ అప్రిషియేటెడ్ హియర్ బై సా ఆల్ ఆఫ్ అస్ సా ద అచీవ్మెంట్స్ ఆఫ్ అ హైలీ అచీవింగ్ ఫ్యామిలీ అండ్ ద మెంబర్స్ ఆఫ్ దట్ హైలీ అచీవింగ్ ఫ్యామిలీ కమింగ్ టుగెదర్ ఇది ఇది నేను తెలుగులో ప్రాబ్లీ ఐ సేట్ ఇన్ దీస్ మెనీ వర్డ్స్ నాకు యాజ్ మచ్ అస్ ఐ కెన్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ తెలుగు అక్వైర్డ్ లాంగ్వేజ్ కాబట్టి అంత కాన్ఫిడెన్స్ చెప్పలేను బట్ ఒక పెద్ద అచీవ్మెంట్ చేయగలిగిన ఫ్యామిలీ అచీవ్మెంట్ చేస్తూ వస్తున్న ఫ్యామిలీ దాంట్లో ప్రతి వ్యక్తి అచీవ్మెంట్స్ చేస్తూ వచ్చారు రాజకీయంగా సోషల్గా లిటరేచర్లో ఫైన్ ఆర్ట్స్లో అట్లా ప్రతి ఒక్క మెంబర్ ఆఫ్ ద ఫ్యామిలీ లార్జర్ ఫ్యామిలీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ప్రతి ఒక్క మెంబర్ కూడా అచీవ్మెంట్ చేసే టైప్ ఫ్యామిలీలో ఇవాళ ఇంకో ఒక అచీవ్మెంట్ని తీసుకొచ్చి ముందుకు పెట్టి మన అందరికీ ముందు ఆ ఫ్యామిలీ ఒక్కరుగా అందరు మన ముందుకు నిలబెట్టారు దానికోసం నేను పెద్ద ఐ వాంట్ టు గివ్ ఎ వర్డ్ ఆఫ్ అప్రిసియేషన్ ఇట్ ఇస్ ఇంపార్టెంట్ దట్ సొసైటీస్ డ్రా ఇన్స్పిరేషన్ ఇట్లాంటి ఒక పెద్ద ప్రయత్నం కుటుంబం ఒక్కరుగా ఉండి ప్రతి ఒక్కరు వాళ్ళ అచీవ్మెంట్ని ముందుకు పెట్టి కమ్యూనిటీలో ఉన్న అందరం కూడా దాంతో ఏకం అయిపోయి అది సెలబ్రేట్ చేయగలిగితే దానికంటే ఒక పెద్ద బెస్ బ్లెస్సింగ్ ఫర్ ఆ కమ్యూనిటీస్ ఏం లేవు ఈ విషయం ఇక్కడ జరుగుతూ ఉండగా ఐ వాజ్ అ విట్నెస్ దానికోసం నేను మీ అందరి తరఫున థ్యాంక్ యూ చెప్పుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్